నమస్తే సార్, మీ పేరండి?
రజాక్, అబ్దుల్ రజాక్.
రజాక్ గారు ఏం చేస్తుంటారు సార్? మీరు ఆటో తోలుతుంటారు సార్.
నేను ఆటో తోలుతుంటా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే Andhra Pradesh రాష్ట్రం మొత్తం వచ్చినాయి కదా, మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీనా లేదంటే టీడీపీనా, జనసేన, బీజేపీ ఇవన్నీ ఉన్నాయి. ఎవరికి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే బాగుంటుంది.
టీడీపీ. ఎందుకని సార్ టీడీపీ ఎందుకని రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇది తొమ్మిది నెలల నుంచి అందరూ ఏడుస్తున్నారు. ఏంది అందరూ ఏడుస్తున్నారు కాబట్టి టీడీపీ వస్తే కొద్దిగా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏడుస్తామే తప్ప నవ్వుతాం ఎవరూ లేరు. అది ఏంటి
ఓకే. ఏంటి సార్ మరి మీ ఆటో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు వేసారు, మీరు టీడీపీ కావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఎందుకు వేసాడో తెలుసా మీకు? ఓ సినిమాలో హీరోని వచ్చి ఒక వాల్ పోస్ట్ పెడితే అటాచ్మెంట్ చేసి చూడండి, నా ఫోన్ ఇది కొనండి ఇది కొనండి అని ఆ టైప్లో ఇచ్చాడనమాట. అంతేగాని వేరే ఉద్దేశంతో ఇవ్వాల నాకు అనిపించింది.
సో పదివేల వల్ల ఉపయోగం ఏం లేదు మీకు?
దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. దానివల్ల లాసే కానీ కేసులు రాస్తాం కానీ అన్నీ లాసే కానీ లాభం ఏమీ లేదు దానివల్ల. అది
ఓకే. ఎలా అనిపిస్తుంది తొమ్మిది నెలల నుంచి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ముండ పరిపాలనలాగా అనిపించింది నాకు. అది అంతకుమించి ఇంకేం చెప్పను నేను. అది పరిపాలన మంచిది బాగా లేదు ఇది, అది వేస్ట్ పరిపాలన ఇది.
ఓకే. ఓకే. ఈ తొమ్మిది నెలల్లో అంటే మీకు ఏమేమి అంశాలు నచ్చలేదండి మీకు?
టాపీ ఏమేమంటే అన్నీ నచ్చలేదండి నాకు, ప్రతిదీ నచ్చల. ఎందుకంటే టాపీ వాళ్ళు ఏడుస్తామే, ఇసుక ఇసుక గురించి ఏడుస్తామే.
అంటే ఏంటి?
చిన్న చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక మాఫియా ఎక్కువైపోయింది. అక్రమ లేని అవినీతి లేని పరిపాలన అన్నాడు కదా, జరిగేది అవినీతి పరిపాలన ఇది. అది ఇసుక మాఫియా వెళ్ళిపోతుంది, అన్నీ వెళ్ళిపోతున్నాయి.
అంతే.
చిన్న గుడి చేసుకోవాలంటే ఆన్లైన్లో రెండు ఆర్డర్లు బుక్ చేసుకుంటే ఆడ రేషన్ కార్డే కట్ అయిపోతుంది. ఇంకా అంతకన్నా ఇంకేముంది పరిపాలన?
ఓకే సార్, ఈ అన్నా క్యాంటీన్ పైన అసలు అభిప్రాయం ఏంటండి? మీరు ఆటో డ్రైవర్ అంటున్నారు కదా.
అన్నా క్యాంటీన్ల వల్ల చాలామంది ఏడుస్తున్నారండి. అన్నా క్యాంటీన్ల వల్ల తీసేయడం వల్ల చాలామంది, ఒక్క ఆటో వాడనే కాదు ప్రతి ఓడు ఏడుస్తామే తప్ప నవ్వుతాం ఎవడు లేడు.
తీసేయడం వల్ల.
ఎందుకంటే ఐదు రూపాయలు పెట్టి ఆకలేసినప్పుడు గబాలు వెళ్ళి అక్కడ భోజనం చేసి వెళ్ళిపోయేవాడు వెళ్ళేవాడు. ఇప్పుడు వెళ్తలా, హోటల్కి వెళ్తే యాభై వంద అవుతున్నాయి. ఆ పస్సు అయినా ఉండి టీయో బుయో తాగి వెళ్తామే తప్ప ఏరేగా ఏమి లేదు.
ఓకే.
అది అన్నా క్యాంటీన్ కూడా ఈయన ఈయన సొమ్ముతో ఏం పెట్టలేదుగా, ముందు పెట్టారుగా, దాన్నే కంటిన్యూ చేయొచ్చుగా. అది పరిపాలనలో తేడా. అది
ఓకే. సో ఓవరాల్ అయితే మీకు నచ్చలేదు తొమ్మిది నెలలు.
మాకు నచ్చలేదండి.
Okay, thank you sir.